మున్సిపల్ కమిషనర్ గారితో, అలానే టీయూఎఫ్డిసి 47 కోట్ల టెండర్స్ మీద కాంట్రాక్టర్లతోని వర్క్స్ ఎందుకు లేట్ అవుతున్నాయి, ఎందుకంటే నిధులు వచ్చినాయి, టెండర్స్ అయిపోయినాయి, అగ్రిమెంట్స్ అయిపోయినాయి, ఆ వీటి మీద సమీక్ష చేయడం జరిగింది. అట్లనే ఆర్మూర్ పట్టణంలో ఉన్న వార్డ్ ఆఫీసర్స్ అందరూ ఆర్మూర్ ప్రజలు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు, డ్రైనేజ్ కావచ్చు, కొన్ని ఈ పిచ్చి కుక్కల బెడద కావచ్చు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, పార్క్స్ కావచ్చు, వాళ్ళకున్న సమస్యలన్నీ వాళ్ళ దృష్టికి వచ్చినాయని సమీక్ష చేయడం జరిగింది. ఈ కాంట్రాక్టర్లు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీలైనంత తొందరలో మొత్తం 47 కోట్ల ప్రాజెక్ట్స్, రోడ్స్ కాంట్రాక్టర్కు స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీలైనంత తొందరలో క్వాలిటీ అండ్ టైం ఫ్రేమ్లో కంప్లీట్ చేయాలని. ముఖ్యంగా 47 కోట్లు అంటే మ్యాక్సిమం రోడ్స్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలానే 43 కోట్లతో ఏదైతే అమృత్ స్కీమ్ ఉందో కాంట్రాక్టర్తో సమస్య ఉంది, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆ కాంట్రాక్టర్స్, సబ్ కాంట్రాక్టర్స్ సరైన సమయం కష్టలేరు. 9 ట్యాంకులు కట్టించాలి. 2052 వరకు సరిపోయే వాటర్ ఆర్మూర్. ప్రధానంగా ఆర్మూర్లో ఇంకా ఏ సమస్యలు, ఫర్ ఎగ్జాంపుల్ నిన్నగాక వారం రోజుల క్రితం సంఘ విద్రోహ శక్తులు ఆర్మూర్లో మళ్ళా కొన్ని ప్రైవేట్ యాక్షన్లు పెట్టడం, ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయడము, దాన్ని ఖండించి గౌరవనీయ ఏసీపీ గారు, కమిషనర్ గారు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి మినీ స్టేడియం దగ్గర స్టాల్స్ పెడుతున్నాము. ఆర్మూర్లో ప్రజలు ఎవరైనా సరే ఎటు మధ్య ధరాలని అప్రోచ్ కాకుండా మీరు డైరెక్ట్ ఏసీపీ గారిని మున్సిపల్లో తీసుకెళ్తే 500 రూపాయలు, ఫైర్ వాళ్ళు 500 రూపాయలు, పోలీసు వాళ్ళు 1500 రూపాయలు, 2500 రూపాయల మాత్రమే గవర్నమెంట్ది మినీ స్టేడియంలో ఉచితంగా స్థలము సౌకర్యాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. మీరు దయచేసి ప్రజలకు తక్కువ ధరకు మీరు స్టాల్స్ పెట్టి తక్కువ ధరకు మధ్యతరగతి పేద ప్రజలకు అందరికీ, ఆర్మూర్ ప్రజలందరికీ సరసమైన ధరలల్లా ఇవ్వండి. ఇది ముఖ్యంగా హిందువుల ఒక మహత్తరమైన పండుగ దీపావళి. మా ఇళ్ళల్లా, హిందువుల ఇళ్ళల్లా మొత్తం విరజిల్లాలని లక్ష్మీకాంతులు రావాలని కోరుకునే పండుగ కాబట్టి ఎట్లాంటి అడ్డంకులు లేకుండా, ఆంక్షలు లేకుండా, దళారులు లేకుండా నిర్ణయించడం జరిగింది. ఫైరింగ్ మిషన్స్, ఫైరింగ్ ఏదైతే ఫైర్ వెహికల్స్ ఉన్నాయో అవి కూడా అక్కడనే పెట్టడం జరుగుతుంది. అవసరమైతే పోలీసు బందోబస్తు పెడతాం. ఎవ్వరు కూడా ఎవరైనా రావచ్చు. మీరు నిజామాబాద్కి వెళ్ళి ఒక 5,000 రూపాయల పటాకులు తెచ్చుకుని షాప్ పెట్టుకున్నారు, ఏం కాదు. కాబట్టి మధ్య దళారులకు అడ్డుకట్టడం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా రౌడీయిజం, గంజాయి మీద రివ్యూ చేయడం జరిగింది. ఇంకా మిగతా కొన్ని అవకతవకల మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. సామాన్య ప్రజలకు ఏదైతే ఉన్నదో చిన్న చిన్న సమస్యలని డైరెక్ట్ అధికారులకు చెప్పడం జరిగింది. 100 నుంచి 150 గజాలు ఏదైతే మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకుంటారో పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటారో వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు పెట్టద్దు. ఆర్మూర్లో ఒక 3 అడుగులు 2 అడుగులు సెట్ బ్యాక్లు చిన్న చిన్న చూసి చూడనట్టు, ఎందుకంటే పేదవాళ్ళు వాళ్ళ జీవితం అంతా సంపాదించుకొని కట్టుకుని ఒక చిన్న ఇంట్లో కూడా అధికారులు ఇబ్బందులు పెట్టకూడదని చెప్పడం జరిగింది. ఇంకా ఆర్మూర్లో ఏవైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో మళ్ళీ రాబోయే రోజుల్లో జరిగే ఆర్మూర్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, లేదు ఇప్పుడు ఏటీసీ కూడా స్టార్ట్ అవుతుంది, 45 కోట్ల శాంక్షన్ అయింది, ఇవన్నిటి మీద సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్మూరు ప్రశాంతంగా ఉండాలని కోరుకోవాలి అందరూ. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు నరకయాతన అనుభవించిన ప్రాంతం కాబట్టి ప్రజలకు కూడా చెప్తున్నాను, మీ దృష్టికి ఏదొచ్చినా కానీ నా దృష్టికి తీసుకురండి. ఏదన్నా అవినీతి, అక్రమాలు, రౌడీయిజం, బెదిరింపులు అక్కడక్కడ చిన్న చిన్నగా చీకటి సందులల్లో అధికార పార్టీ ముసుగులో ఆగడాలు చేస్తున్న కొందరికి ఏ రకంగా చెక్కు పెట్టాలో ఆ రకంగా చెక్కు పెడతాం. ఒకవేళ అదృష్టం మంచుకుని కొన్ని రోజులలో ఉన్నా కానీ తర్వాత రోజులలో ఈ ఆర్మూర్కి వెళ్ళి తడిపారు అంటే ఆర్మూర్కు రాకుండా బహిష్కరిస్తాం ఈ విధవాళ్ళని. కాబట్టి ప్రజలు నిశ్చింతంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, అభివృద్ధి చెందిన ఆర్మూర్ని కోరుకుందాం.